ఇంతకు ముందు నేను చెప్పాను, మనిషి జీవితం చాలా విలువైనది. మనిషిని నడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు చాలా అవసరం. నీ జీవితాన్ని నడిపించే మరి పరిశుద్ధాత్మ దేవుణ్ణి నువ్వు ఒక సారథిగా లేదా ఒక డ్రైవర్గా నువ్వు పెట్టుకోవాలి. ఎందుకంటే మన ఇంట్లో 1 కోటి రూపాయల కారున్నా ఒక పర్ఫెక్ట్ డ్రైవర్ లేకపోతే దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. మీకు తెలుసా అండి, ఇప్పుడు ఘాట్ రోడ్స్ అని ఉంటాయి, కొండల మీద నడిపించడం, అవి పర్వతాల మీద ఎత్తైన స్థలాల మీద నడిపిస్తూ వెళ్తూ ఉంటారు. మరి అలాంటి రోడ్ల మీద మరి బస్సుల్ని నడిపించడానికి కావచ్చు, వెహికల్ని నడిపించడానికి కావచ్చు, ఎంతో ఎక్స్పీరియన్స్ డ్రైవర్స్ని పెట్టుకుంటారు. ఎంతో ఎక్స్పీరియన్స్, పర్ఫెక్ట్గా డ్రైవింగ్ వచ్చిన వాళ్ళని, ఎంతో అనుభవం ఉన్న వాళ్ళకే ఆ యొక్క ఘాట్ రోడ్స్ మీద, ఆ యొక్క పర్వతాల మీద వాహనాలు నడపడానికి అనుమతిస్తారు ప్రియులారా. మరి అంతకన్నా విలువైంది నీ జీవితం. ఆ విలువైన జీవితాన్ని నడిపించడానికి మన కొరకు దేవుడు పరిశుద్ధాత్మని పంపించాడు. ఆ పరిశుద్ధాత్మని నువ్వు ఒక సారథిగా నువ్వు పెట్టుకోగలిగితే, ఒక డ్రైవర్గా నీ జీవితాన్ని కంట్రోల్ చేయడానికి నువ్వు పెట్టుకోగలిగితే ఆయన నిన్ను కొండ శిఖరములో నడిపించగలడు, అగాధములో నడిపించగలడు, లోయలో నడిపించగలడు, ఎత్తు పల్లాలలో నడిపించగలడు, ఆ సముద్రములో నడిపించగలడు, సముద్ర దిగాంతములో నడిపించగలడు. ఎందుకంటే అన్ని పరిస్థితుల్లో, కష్టంలో, నష్టంలో, బాధలో, ఇరుకులో, అన్ని పరిస్థితుల్లో నిన్ను పర్ఫెక్ట్ గా నడిపించగలిగిన వాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన్ని నువ్వు నీ యొక్క జీవితాన్ని నడిపించడానికి నువ్వు కలిగి ఉన్నట్లయితే ఆయన నువ్వు ఎక్కడా కూడా పాపంలో పడిపోకుండా ఆయన నిన్ను చక్కగా నడిపిస్తాడు ప్రియులరా. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు మీలేకు వస్తే, సత్యస్వరూపి అయిన ఆత్మ మీలేకు వచ్చినప్పుడు ఆయన మిమ్మల్ని సర్వసత్యములోకి నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి రానంత వరకు మనం పాపంలోనే బ్రతుకుతాం, పాపంలోనే జీవిస్తాం. కానీ పరిశుద్ధాత్మ దేవుడు వస్తే ఆయన పని ఏంటో తెలుసా? నిన్ను సర్వసత్యంలోకి నడిపించడం. చాలాసార్లు ప్రజలు నాతో ఇలా అంటుంటారు, మేము వాక్యం విన్నప్పుడు చాలా ఎంకరేజ్ అవుతాం, కొన్నిసార్లు మేము చాలా పవిత్రంగా బ్రతకాలనుకుంటాం, కొన్నిసార్లు చాలా చక్కటిగా మేము బ్రతకాలి అనుకుంటాం, కానీ మా వల్ల కాదండి, బయటకు వెళ్ళంగానే మేము పడిపోతున్నాం అంటారు. కారణం ఏంటి అంటే, ఒక కారుకి డ్రైవర్ ఎట్లాగో నీ జీవితాన్ని నువ్వు నడిపించుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుణ్ణి నువ్వు ప్రతిసారి అడగాల్సిందే. హల్లెలూయా. ఆయన నీ జీవితాన్ని కంట్రోల్ చేస్తాడు, నీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేస్తాడు, నీ ఎమోషన్స్ని కంట్రోల్ చేస్తాడు, నీ ఆశల్ని కంట్రోల్ చేస్తాడు, నీకు కోరికల్ని కంట్రోల్ చేస్తాడు, నీ విపరీతమైన ఆ దురాశల్ని కంట్రోల్ చేస్తాడు. సమస్తాన్ని కంట్రోల్ చేసి నిన్ను సర్వసత్యంలోకి నడిపిస్తాడు. హల్లెలూయా.